Hi friends, welcome back to my channel RamyaRavi. Today special ఏంటంటే చేపల పులుసు అండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను చేసిన ప్రాసెస్లో చేయండి, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది ఈ చేపల పులుసు అనేది. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, నేను ఇలా ఒక 1 kg fish ని అయితే తీసుకొని బాగా ఫ్రెష్గా కడుక్కున్నానండి. మనం సాల్ట్ వేసుకొని బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కొని అయితే ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి అయితే ఒక 1 స్పూన్ కారం అయితే వేసుకోవాలండి. తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం ద్వారా మనకి ముక్క అనేది కొంచెం గట్టిగా మంచిగా ఉంటుంది. కాబట్టి ఈ మూడింటిని అయితే ముక్కకు బాగా పట్టేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మనము బాగా కలుపుకొని దీని మీద మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనం తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇప్పుడు గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. అది హీట్ అయిన తర్వాత ఒక 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక 1 మీడియం సైజ్ ఆనియన్ అయితే ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి ఈ ఆనియన్ అయితే మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఆనియన్ అయితే కొంచెం వేగిపోయింది. ఇలా ఒకసారి అయితే బాగా కలుపుకొని ఇప్పుడు ఒక 2 టమాటాలని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు టమాటా అనేది కొంచెం మెత్తపడిపోయేంత వరకు అయితే దీన్ని అయితే కొంచెం కుక్ చేసుకోవాలి. ఇదైతే కుక్ అయ్యేలోపు మనము చింతపండునైతే నానబెట్టుకోవాలండి. చూడండి, నేనైతే కేజీ fish కాబట్టి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టుకుంటున్నాను. తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, మనకు టమాటా అయితే కొంచెం మెత్తపడిపోయింది. ఇలా అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి దీన్ని పక్కన పెట్టుకొని దీన్ని అయితే చల్లారనివ్వాలి మొత్తం. చూడండి, ఇలా చల్లారిపోయిన తర్వాత ఇదంతా ఒక మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం అల్లం ముక్కను వేసుకున్నానండి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. ఇలా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కర్రీ అయితే ఏ గిన్నెలో చేస్తామో ఆ గిన్నె అయితే గ్యాస్ మీద పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత నేనైతే 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి.
చూడండి, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక 1 స్పూన్ జీలకర్ర, ఒక 1 స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ఆనియన్ అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. మనం ఆల్రెడీ ఆనియన్స్ పేస్ట్ ఉంది, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు అండి. నేనైతే కొన్ని అలా వేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకొని ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ని అయితే ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని కొంచెం అంటే కారము మీ టేస్ట్కి సరిపోయేంత కారం అయితే వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక 1 స్పూను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక 1 స్పూన్ ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని అయితే ఈ మసాలాను మంచిగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి ఇలా తేలి బాగా కుక్ అయింది మనకి మసాలా. ఇలా ఒకసారి అయితే బాగా కలుపుకొని ఇప్పుడు మనం చింతపండు పులుసుని అయితే ఇందులో వేసుకోవాలి. మీకు పులుసు ఎంత ఉండాలో అంతవరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 2 గ్లాసెస్ అయితే పోసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చూసుకోండి, ఏమైనా ఉప్పు కారం సరిపోకుంటే ఈ టైంలో వేసుకుంటే సరిపోతుంది. నాకైతే కొంచెం కారం కొంచెం సాల్ట్ అయితే తక్కువ అనిపించింది, అందుకే కొంచెం సాల్ట్ కొంచెం కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒకసారి బాగా కలిపి మన పులుసు మరిగే అంతసేపు అయితే పైన మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, మన పులుసు అయితే మరుగుతుంది. ఇప్పుడు ఈ టైంలో మనము మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న ఫిషెస్ అయితే ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ ఇందులో వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే ఇలా బాగా కలుపుకోవాలి. అంటే మెల్లగా, ఎందుకంటే fish కదా. ఇలా కలిపి మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes అయితే కుక్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఇలా మరుగుతున్న టైంలో ఒక 1 స్పూన్ జీలకర్ర మెంతుల పొడి ఉంటుంది కదండి, అదైతే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే ఇలా మెల్లగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత నాకైతే సూప్ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. మీరు ఇంకా కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే ఇంకొక 5 మినిట్స్ అయితే ఉంచుకోవచ్చండి. నాకైతే ఇలా అయితే సరిపోతుంది అనేసి పైనుంచి కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. అంతే అండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.